హరి ఓం. నమో వృద్ధాయ చ సమృద్ధినే చ. బాగా వయస్సు మళ్ళినవాడును సాటిలేని వేద కీర్తనలచే వృద్ధి పొందినవాడు, అంటే వేదముల చేత పొగడబడినవాడు అయిన శివునికి నమస్కారము. వృద్ధ అనే శబ్దము శివుని యొక్క సర్వ పూజాధిక్యతను తెలియజేస్తుంది. సమృద్ధ్యా శబ్దము భక్తులకు వరములను సమృద్ధి చేయుటకు ఇంకొక అర్థం. మనకు శ్రీశైలంలో కూడాను వృద్ధ మల్లికార్జున అని చెప్పి అంటారు. అంటే ముందుగా పూజించేవాడు అని దాని అర్థం. నమో అగ్రియాయ చ ప్రథమాయ చ. అంతటా వ్యాపించిన వాడు, ప్రతి చోటకు వెళ్ళగలిగిన సర్వసమర్థుడు అయిన శివునకు నమస్కారము. నమక్ శీఘ్రియాయ చ శీభ్యాయ చ. వేగముగా వెళ్ళువాడును నీటి ప్రవాహములో ఉన్న శివునకు నమస్కారము.